మూడు లక్షల తొంభై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చిందన్నమాట. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. ఇక ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి ఉయ్యూరు దగ్గర అండి, పెనమకూరు విలేజ్ అయితే వస్తుందన్నమాట. మనకి శివాలయం స్ట్రీట్లో ఈ ప్రాపర్టీ సేల్కుంది. రెండు వందల ఎనభై గజాలు ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అయితే ఉంటుందన్నమాట ప్రాపర్టీ. చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి, మంచి ప్రైస్కి వస్తుంది. ఇంత తక్కువ ధరకి మళ్ళీ మళ్ళీ రాదండి. ఇదే మనకి మంచి ఛాన్స్, మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి నవంబర్ పదమూడో తారీఖు లాస్ట్ డేటు. మనకి పద్నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. మనకి మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి, జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది మెయిన్ రోడ్డు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ అని మనకి మూడు లక్షల తొంభై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, మూడు లక్షల తొంభై వేల నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.